వాళ్ళు వచ్చినటువంటి నాయకులకు, కౌన్సిల్ అభ్యర్థులందరికీ కూడా, ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారాలు. మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో తాండూరు, పరిగి, అదేవిధంగా చేవెళ్లలో మూడు, మరి మేడ్చల్లో మూడు, తొమ్మిది మరి మున్సిపాలిటీలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్లో కూడా అన్ని కూడా మనం గెలవడానికి మన ముఖ్యమంత్రి గారు అధికారాన్ని రాకముందు, అధికారానికి వచ్చిన తర్వాత కూడా సంక్షేమ పథకాలు మరి ప్రజలకు ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం చేయడం కూడా జరుగుతున్నది. మీరందరూ కూడా ప్రతి వాళ్ళల్లో కూడా మరి ఇంటింటికి పోయేటప్పుడు మన ఇళ్ళ విషయంలో కానీ, పెన్షన్ల విషయంలో కానీ, గ్యాస్ ఇచ్చే కార్యక్రమంలో కానీ, ఇప్పటిదాకా రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, మన జిల్లాకు ఫోర్ నైన్ రోడ్లు కానీ పెద్ద ఎత్తున మరి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకుపోయి మన తొమ్మిది మున్సిపాలిటీలు గెలవడానికి మీరందరూ కూడా ముందు ఉండాలి. మీరైతే ఏది హామీలు ఇస్తున్నారో ప్రజలకు ఆ హామీలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మంత్రి గారు, మేమంతా ఎమ్మెల్యే అంతా కూడా మీకు అండగా ఉంటామని చెప్పుకుంటూ అన్ని గెలిపించాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు.
మహేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నీకు పంపిస్తా.
చేతుల మీదుగా ఐదు వందల అరవై ఏడు కోట్ల అరవై తొమ్మిది లక్షల చెక్ ఇప్పుడు అందజేయడం జరుగుతోంది. ఆరు వేల ఆరు వందల యాభై గ్రామ మహిళా స్వయం సహాయ సంఘాలు జానకి, శ్వేతారెడ్డి, భాగ్యలక్ష్మి, మమత, బేబీ, సంతోష మరి స్వయం సహాయ సంఘాలు ఒక్కసారి చూడండి తల్లులు, చెల్లెలు. ఆరు వేల ఆరు వందల యాభై గ్రామ సంఘాలంటే ఎన్ని లక్షల మంది ఇందులో సభ్యులుగా ఉంటారో మీరు ఊహించుకోవచ్చు. ఈ చెక్ మీ అందరికీ ఇస్తున్నట్టే కాబట్టి చెక్ అందుకున్న శుభ సందర్భంలో చేతులెత్తి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతోంది తెలంగాణ ప్రజా ప్రభుత్వం. ఆరు వేల ఆరు వందల యాభై గ్రామ మహిళా స్వయం సహాయ సంఘాలకు బ్యాంక్ లింకేజు స్త్రీనిధి కింద చెక్ అందజేసిన గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి, గౌరవనీయులు మంత్రి శ్రీధర్ బాబు గారికి, గౌరవ సీనియర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారికి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి, చేవెళ్ల ఎమ్మెల్యే యాదయ్య గారికి, జిల్లా పార్టీ అధ్యక్షుడు నరసింహారెడ్డి గారికి, వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు దారాసింగ్ గారికి, వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాండూరు, కొడంగల్, పరిగి, చేవెళ్ళ మూడు మున్సిపాలిటీ వచ్చినటువంటి నాయకులకు, కౌన్సిల్ అభ్యర్థులందరికీ కూడా, ప్రెస్ వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో తాండూరు, పరిగి, అదేవిధంగా చేవెళ్లలో మూడు, మరి మేడ్చల్లో మూడు, తొమ్మిది మరి మున్సిపాలిటీలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్లో కూడా అన్ని కూడా మనం గెలవడానికి మన ముఖ్యమంత్రి గారు అధికారాన్ని రాకముందు, అధికారానికి వచ్చిన తర్వాత కూడా సంక్షేమ పథకాలు మరి ప్రజలకు ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం చేయడం కూడా జరుగుతున్నది. మీరందరూ కూడా ప్రతి వాళ్ళల్లో కూడా మరి ఇంటింటికి పోయేటప్పుడు మన ఇండ్ల విషయంలో కానీ, పెన్షన్ల విషయంలో కానీ, గ్యాస్ ఇచ్చే కార్యక్రమంలో కానీ, ఇప్పటిదాకా రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, మన జిల్లాకు ఫోర్ నైన్ రోడ్లు కానీ పెద్ద ఎత్తున మరి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకుపోయి మన తొమ్మిది మున్సిపాలిటీలు గెలవడానికి మీరందరూ కూడా ముందుండాలి. మీరైతే ఏదైతే హామీలు ఇస్తున్నారో ప్రజలకు ఆ హామీలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మంత్రి గారు, మేమంతా ఎమ్మెల్యే అంతా కూడా మీకు అండగా ఉంటామని చెప్పుకుంటూ అన్ని గెలిపేయాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు.